నెల్లూరు నగరంలోని యాభై రెండవ డివిజన్ సమగ్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తెలిపారు. మంత్రి నారాయణ సూచనల మేరకు ఆయన యాభై రెండవ డివిజన్లో కొనసాగుతున్న అండర్ బ్రిడ్జ్ డ్రైనేజ్ పనులు సహా పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ ఇప్పటికే యాభై రెండవ డివిజన్ అభివృద్ధికి కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు చేశామని, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి మరోవైపు సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని యాభై రెండవ డివిజన్ సమగ్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తెలిపారు. మంత్రి నారాయణ సూచనల మేరకు ఆయన యాభై రెండవ డివిజన్లో కొనసాగుతున్న అండర్ బ్రిడ్జ్ డ్రైనేజ్ పనులు సహా పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ ఇప్పటికే యాభై రెండవ డివిజన్ అభివృద్ధికి కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు చేశామని, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి మరోవైపు సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.